మైసమ్మ దగ్గరకు వచ్చి మైసమ్మ వాళ్ళ ఆయన అయితే తన బిడ్డని ఎత్తుకుపోతూ ఇలా అంటూ ఉంటాడు. ఈరోజు నిన్ను నేను ఎత్తుకుపోతున్నాను. ఈరోజు నేను నిన్ను ఎత్తుకుపోయిన తర్వాత మళ్ళీ నువ్వు ఆ మైసమ్మకు దొరకవు. ఎందుకంటే నేను నిన్ను సప్త సముద్రాల వెనక దాచిపెడతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ గౌతమ్ వస్తాడు. గౌతమ్ వచ్చి అక్కడ బిడ్డ లేకపోవడం చూసి పాప ఏది అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇక పాప కనిపించకపోవడంతో గౌరీ గౌరీ అంటూ గౌరీని పిలుస్తూ ఉంటాడు. అయినా సరే గౌరీ ఎంతకీ పలకదు. ఇక గౌతమ్ అయితే ఇల్లంతా కూడా పాప ఎక్కడ ఉందో అని చెప్పి కంగారు పడుతూ వెతుకుతూ ఉంటాడు. అయినా సరే పాప దొరకదు. ఇంతలో అక్కడ మైసమ్మ భర్త అయితే అక్కడ కుర్చీకి కాళ్ళు తన్నుకొని అక్కడే కూర్చుండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి పాపని వీడు ఎత్తుకెళ్ళిపోతున్నాడు, రే ఆగరా అని చెప్పి వాడిని పట్టుకుంటాడు గౌతమ్. ఇక వాడైతే రే నా పాపని నేను ఇవ్వను, నా పాపరా ఇది అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు మళ్ళీ ఎత్తుకెళ్ళిపోవడానికే వచ్చావు కదా అని చెప్పి గౌతమ్ అయితే వాడి దగ్గరికి వెళ్ళి వాడి దగ్గర బలవంతంగా పాపనైతే లాక్కుంటాడు. ఇక పాపను లాక్కొని గౌరీకి ఇచ్చేస్తాడు. గౌరీ నువ్వు ఆ రూమ్లోనికి వెళ్ళి దాక్కో, నేను వీడి సంగతి చూసుకుంటాను అని చెప్పి గౌతమ్ అయితే గౌరీతో అంటూ ఉంటాడు. ఇక గౌరీ అయితే పాపను తీసుకుని ఒక రూమ్లోనికి వెళ్ళిపోయి గడపెట్టేసుకుంటుంది. ఇంతలో వాడైతే ఏంట్రా నువ్వు ఆ పాపను కాపాడాలనుకుంటున్నావా, నాకు కూతురు నేను తీసుకువెళ్తానురా అని చెప్పి అక్కడ ఉన్న చాకుని తీసి గౌతమ్ దగ్గరికి పెట్టి రే ఈరోజు నువ్వు కానీ నాకు పాపని ఇవ్వకపోతే ఈరోజు నీ చావు ఖాయం అని చెప్పి పోటు చేయబోతూ ఉంటాడు. If you like this video please subscribe.